ప్రతి రెండు సంవత్సరాలకు లక్షలాదిగా ధరణి వచ్చి సమ్మక్క సారకం ఏ విధంగా వస్తారో ఆ విధంగా లక్షలాది మంది ప్రతి జాతరులో ఈరోజు దురాగంలో పాగనడం ఆ ధ్యానం పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ ఇక్కడ జాతర తెలంగాణ రాష్ట్రంలోనే కాదు ఆంధ్రప్రదేశ్ మరింత చెప్పిన కొత్త రాష్ట్రాలకి వెళ్ళి కూడా దాదాపు ముప్పై ఐదు మంది భక్తులు ఈ జాతవ ముఖ్యంగా కోరికలుంటే కోరికలు చూస్తారని చెప్పి ఒకటి కొత్త యాదవ్ గ్రామీ భక్తులు బాణాలు సమర్పించి నింజా ఓలింగ అని కోరికలు కోరుకుంటే అడిగిందన్నా ఇచ్చే దేవుడు ఈ నింజవాతా ఇక్కడ మాత్రం ఏంటంటే జాతర అయిపోయిన తర్వాత వర్షం వచ్చి ఈ గుట్టను గడుగుతుందని కేంద్ర మంత్రుల అత్తమయ్య గారి మహిమ దాంతో పాటు ఎంతో మహిమలతో తెలంగాణ ఉండాలని ముఖ్యంగా రైతులు వాళ్ళ పంటలతో సంతోషంగా ఉండాలని ప్రజలు సంక్షేమం సంతోషంగా అందించే విధంగా మా రాయాలని స్వామి ఈ రోజు మనం ఆశీర్వదించాలని అలాగే నిన్నమయంతో పాటు గౌరంబ తల్లిని వినమంచం అని వేడుకోవడం జరిగింది అదేవిధంగా ఈ సంవత్సరం గత సంవత్సరం కూడా మీరు చూశాను వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా మనం కట్టిన ప్రాజెక్టులతోనే ఒక కోటి యాభై రెండు లెక్కల ధాన్యాన్ని బండించి తెలంగాణ ధాన్య బండారంగా చేసినాం వాళ్ళు చేసిన అప్పుతో కట్టిన ఖాళీలో ఒక నీళ్లు వాడకుండా ఒక కోటి యాభై రెండు ధాన్యాన్ని బండించి బోనస్ కూడా ఇవ్వడం జరిగింది ఇంకా ఎన్నో వినుక్తమైన కార్యక్రమాలతో ఈ అప్పుల బారిన పడ్డ తెలంగాణని ఒక దారిలో పెట్టే వారికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ నాయకత్వంలో మంత్రులము ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు సీనియర్ నాయకులు అందరం కలిసి ఈరోజు కష్టపడుతున్నాం తప్పకుండా ఆ లింగమండమ స్వామి ఆశీర్వాదంతో మనం కూడా ఇప్పుడే మన సర్వోత్తం అలాగే మా టూర్గే చైర్మన్ కానీ మనారెడ్డి గారు అందరూ చెప్పారు దానికి పెద్ద మంత్రులు వస్తారు ప్రతి ఒక్కరు ఇరవై లక్షల మందిలో ఎంతో మంది ఆరోగ్యం బాలేని వాళ్ళు వయసు భయపడ్డ వాళ్ళు పైకెక్కాలంటే ఇబ్బందిగా ఉంది ఎప్పటికే ఈ కోరిక ఉన్నది మీరు అదృష్టంగా ఆర్ఎంబీ శాఖ కూడా మీ దగ్గరనే ఉన్నది కాబట్టి వారు మాకు ఒక ఘాట్ రోడ్తో పాటు పైన నాలుగైదు గెస్ట్ హౌస్లు బాత్రూమ్లు కట్టే బాత్రూమ్స్ ఇబ్బంది లేకుండా కట్టే విధంగా చేయాలని చెప్పి మేము మెట్లెక్కే ముందు స్వామివారి దగ్గర దర్శనానికి పోయే ముందు కోరింది కాబట్టి స్వామివారు వాళ్ళు కోరిన విధంగా ఇది దీన్ని రాబో ఐదు సంవత్సరాలు ఒకవైపు అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తూ ఇది అరవై కోట్లు కానీ డెబ్బై కోట్లు కానీ ఇప్పుడే మా ఎస్సీ గారికి ఆదేశం ఇవ్వడం జరిగింది ఆ ఎలక్షన్ కోడి తర్వాత పదో తారీఖు తర్వాత వాళ్ళు వచ్చి డైనట్ సర్వే చేసుకొని దానికి వెంటనే గాడ్రోకి సంబంధించిన నిధులను మందులు చేపించి పైకి వచ్చే రెండు సంవత్సరాల లోపే మళ్ళా జాతర రెండు సంవత్సరాలు అవుతుంది కానీ మధ్యలో కూడా దర్శనానికి వస్తుంటాడు ఇక్కడ చూసేపడి కానీ గోదావరి కానీ ఈ పోయే విజయవాడ జాతీయ ఎంతో మంది భక్తులు వస్తుంటారు వాళ్ళ కిష్టాలు ఉండి ఫ్రెష్ దేవుని దర్శనం చేసుకొని పోయే విధంగా ఒక సంవత్సరం లోపే పూర్తి చేపిస్తానని ఈ జాతర సందర్భంగా అది అరవై కోట్లు కానీ డెబ్బై కోట్లు కానీ ఈ రోజు అనౌన్స్ చేస్తున్నాను ప్రభుత్వ పక్షాన జిల్లాకు చెందిన ఆర్ఎంబి శాఖ మంత్రిగా ఘాటు రోడ్డుతో పాటు బాత్రూములు అన్ని ఒక కలిపియడం ఇంకా కూడా రాబో కాలంలో తప్పకుండా నల్గొండ జిల్లాని